ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు?
ఇల్లు కడుతున్నాను.
ఆ?
ఇల్లు.
వీడియో తీస్తున్నా నేను.
తీసుకో.
ఇది చూడు, మొత్తం పండుకోతులు ఎక్కున్నావు, తెల్లగా ఉన్నావు నువ్వు. కన్నా, ఇల్లు దేనితో కడతారు?
సబ్బుతోటి.
సబ్బులతోనా? కాదు, చిన్నోడు అంటే తెలవక సబ్బులతోనే ఆడుతుండు. నువ్వు కూడా ఆడతావా? ఇగో చిన్నోడు కూడా జాయిన్ అయిపోయిండు. ఏంద్రా అట్లా అరుస్తున్నావు? వద్దా తమ్ముడు ఆడుద్దా? మీరే ఆడుకుంటారా ఇద్దరు? ఇద్దరు ఎంత చక్కగా కూర్చొని ఆడుతురో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇగో చిన్నోడు వద్దంటే కావాలంటే తండ్రి అన్న వద్దని చెప్పాలా? ఇగో మంచిగా ముసుగేసుకొని స్వెటర్ వేసుకుంది, ఈరోజు చలి పెడుతున్నట్టుంది.
వాడు ఒర్రి కూడా ఆడుకుంటుండు, మంచిగా ఆడుకుంటుండు. మావాడైతే ఆడుకుంటుండు ఫ్రెండ్స్, ఒర్రిస్తారు లేకపోతే.
చూసిరా?
అందరు తిన్నారా? కామెంట్ చేయండి.